సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ 129వ జయంతి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర రజక సహకార సంఘం అధ్యక్షులు ఉప్పల వెంకటేష్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక SI Jagan, retired principal Chilakaraju Lakshmaiah, రజక సంఘం జిల్లా నాయకులు ఉప్పల ఆంజనేయులు, తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉప్పల నాగరాజు, రజక సంఘం మండల నాయకులు ఏపూరి వెంకట్, వివిధ పార్టీల నాయకులు హాజరయ్యారు.
స్థానిక చౌరస్తాలో శ్రీ వెంకటేశ్వర రజక సహకార సమితి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్.
కుమ్మరకుల రాష్ట్ర అధ్యక్షులు చిరువీరి అంజయ్య గారిని మాట్లాడవలసింది కోరు.
ఆనాడు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సాయుధ రైతాంగ పోరాటానికి రావి నారాయణ రెడ్డి, అదేవిధంగా బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్.